ఒక ఐదు నిమిషాలుగా ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం. భువనేశ్వర్ గారు, సూక్ష్మంలో మోక్షం.
జై శ్రీరామ్. అధిష్టాన దైవం శ్రీ ఆంజనేయ స్వామి పాదపద్మములకు నమస్కరిస్తూ శ్రీ రామకోటి గీతా జ్ఞాన యజ్ఞానికి మూల పురుషులైనటువంటి గురుదేవులు శ్రీ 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 నిత్యశుద్ధానందగిరి స్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, అలాగే ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ శ్రీ పరమాత్మానందగిరి స్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి
మాట్లాడొద్దు, వెళ్ళే వాళ్ళని మాట్లాడకుండా వెళ్ళండి.
ఈ సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి బళ్ళారి నుంచి విచ్చేసినటువంటి శ్రీ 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 నిత్యానంద భారతి స్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, అలాగే జడ్చర్ల ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ కృష్ణానంద స్వామి వారి పాదపద్మములకు, అలాగే మిత్రులు మనందరినీ ఉత్తేజపరిచే ఉపన్యాసం ఇప్పించడానికి ప్రత్యేకంగా పిలిపించిన మా మిత్రులు శ్రీ ఆర్మీ శ్రీనివాస్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసినటువంటి గీతా భక్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు నక్కా భువనేశ్వర్, నల్గొండ జిల్లా నాంపల్లి గ్రామం, మండల కేంద్రము, ప్రస్తుత నివాసం హైదరాబాద్. మన సనాతన ధర్మం మర్చిపోతున్నాం అనేటువంటి జిజ్ఞాసతో దీన్ని మళ్ళీ ఉత్తేజపరచాలనేటువంటి ఒక సంకల్పంతో కొంతమంది గీతా భక్తులు కమిటీ వేసుకొని ఆ కమిటీ ద్వారా ఐదేళ్ల నుంచి కొనసాగిస్తూ ఇప్పుడు నూట ఐదుకు చేరింది. ఇప్పటిదాకా చూశారు, మన ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ ఒక సనాతన ధర్మ సాంప్రదాయంగానే సాగుతున్నాయి. మీరు గుర్తిస్తూ ఉండవచ్చు. ఇది మన ధర్మం. చాలా ముఖ్య విషయాలు స్వామీజీ మనకి ఇంతకుముందు పరిచయ కార్యక్రమంలో తెలియజేశారు. మనం మర్చిపోయినవి ఇవి, వీటిని గుర్తు చేయడానికి ఈ కార్యక్రమం. ఈ విషయాన్ని గుర్తు చేయడమే మన కర్తవ్యంగా తీసుకొని దీన్ని నడుపుతున్నాము. ముఖ్యంగా మారవలసింది మనం మాతాజీలు, మన పిల్లల వేషధారణ, మన సాంప్రదాయాలు ఇవన్నీ మర్చిపోతున్నామంటే మనం పాటించడం లేదు, పిల్లలకు నేర్పించడం లేదు. ఆ గంట నాయన గుంటకు నాయన గారు మాయ మనం పాటిస్తే పిల్లలు నేర్చుకుంటారు. మనం భగవద్గీత చదవట్లేదు, పిల్లలు చదవట్లేదు. మన వేషధారణ ఎట్లుంటే పిల్లల వేషధారణ అట్లే ఉంటుంది.
కాబట్టి మారవలసింది మనం. మనం దైవ మార్గంలో సంస్కృతి, మన ఈ సనాతన ధర్మం ఏం చెప్పింది కొన్ని విషయాలు మనం తెలుసుకుంటూ, పెద్దలు చెప్పినటువంటి ఆచరణ పెట్టుకుంటూ, ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. మీకు అందరూ తెలిసే ఉండి ఇక్కడ ఈ మాడుగుల గ్రామంలో భక్తులు ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఇక్కడ భజన మండలి ఉంది. ఇంత పెద్ద దేవాలయం ఎప్పుడో నిర్మించి ఇక్కడ అన్ని భజనలు అవుతుంటాయి, మాకు తెలుసు. చాలా మంది ఇక్కడ భక్తులు ఉన్నారు. కానీ మరి దాన్ని వీళ్ళు చేస్తున్నట్టు భజన కానీ వీటి కానీ మారుతున్నది ఏమీ లేదు. భగవద్గీత చదివేవారు లేరు. ఇంకా పదేళ్ళు పోతే చదివేటోడే ఉన్నాడు. మరి ఎవరు చదవాలి? ఎవరికి నేర్పించాలి జ్ఞానము? పూర్వం వాళ్ళు దాచిపెడితేనే కదా ఇప్పటిదాకా వచ్చింది. వెయ్యేళ్ల క్రితం దాచిపెడితేనే ఇప్పటిదాకా మనం చదువుకుంటున్నాం. మనం దీన్ని చేస్తే తర్వాత వాడు ఏం చదువుతాడు? మనం తెలియనే తెలియదు. మూర్ఖులను తయారు చేస్తుంది మనమే. అంటే పూర్తి అజ్ఞానులు మనమే. మన పిల్లలు భవిష్యత్తు నాశనం చేస్తుంది మనమే అనేటువంటి విషయం మనం గుర్తించాలి. మన పిల్లలు మనమే పాడు చేసుకుంటున్నాం. నువ్వు సంస్కారం నేర్పలేవు, వాడు నీ చేతులు లేకుండా పెరుగుతున్నారు. తర్వాత నీ మాట వినడు, మొత్తుకొని ఏం లాభం? మన ధర్మాలు, ఆచారాలు, వ్యవహారాలు చూపించాలి కదా. ఈయన తాత, ఈయన నాయన, ఈయన నాయనమ్మ, అమ్మమ్మ, చిన్నాయన, ఆయన మామ, ఆయన బావ, ఆయన కక్కయ్య, ఇవన్నీ వరుసలు చెప్పి మర్యాద ఉండమని, నమస్కారం పెట్టమని సంస్కారం నేర్పితే వాళ్ళు తెలుసుకుంటారు. ఇది రామాయణం, ఇది భారతం, ఇది కథ, ఇది మంచి చెడు అని వాళ్ళు చెప్తే వాళ్ళు నేర్చుకుంటారు. మనం మర్చిపోతున్నా టీవీలో కత్తకపోయి చూస్తుంటే వాడు ఇంకేదో వాడు చేస్తుంటే వాడు సెల్ పట్టుకుని వాడు పోతుండు. ఈ ఎవరి చేతులు లేరు, వీళ్ళ చేతులు లేరు, వాళ్ళ చేతులు లేరు. అజ్ఞానంలో ప్రవర్తిస్తున్నాం. మన పిల్లలు మనమే పాడు చేసుకుంటున్నాం అనే నిజం మీరు గ్రహించండి. దీని ఉద్దేశం ఏంటంటే మన పిల్లలు మనమే పాడు చేసుకుంటే ఇప్పుడు మనం మారాలి. ఇప్పుడు ఏదో ఉపన్యాసం చెప్పిండు కదా, తిన్న ఉపయోగం కాదు. ఇప్పుడు మీరు మారాలంతే. మీ పిల్లలు అద్దులో పెట్టుకోండి. వాళ్ళ వేషధారణ ఎట్లుండాలి మీరు గుర్తించండి. మీరు భయం పెట్టండి. భయం పెట్టకుంటే వాళ్ళు అద్దు లేకుండా పోతారు. అద్దు లేకుండా పోయిన తర్వాత మీ పరిస్థితి తర్వాత ఊహించుకోండి. కాబట్టి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. పెద్దలు చాలా విషయాలు తెలియజేస్తారు.
హలో,
ఈ అవకాశం ఇచ్చినటువంటి పూజ్య స్వామీజీకి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీమాన్ శ్రీ భువనేశ్వర్.